హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అండి. మనకి ఇప్పుడు dhanurmasam అయితే వచ్చేస్తుంది. dhanurmasam అనేటప్పటికీ అందరూ కూడా శూన్యమాసంగా చూస్తుంటారు. అంటే ఈ మాసంలో శుభకార్యాలు ఏవి కూడా నిర్వహించకూడదు, అందుకని ఈ మాసం శూన్యమాసము, ఇంకా దేనికి కూడా పనికిరాదు అన్నట్టు చూస్తుంటారు. కానీ ఈ మాసం మానవుడికి భగవంతుడు ఇచ్చిన పెద్ద వరం. ఎందుకంటే ఈ dhanurmasam vratham అనేది ఈ మాసంలోనే వస్తూ ఉంటుంది కదా. ఈ మాసానికి అంత విశిష్టత ఉంది. మొదటగా dhanurmasam అంటే ఏంటి తెలుసుకోవాలి. ధను అంటే దేని కొరకు మనం ప్రార్థిస్తున్నామో అది మనకు ప్రాప్తించే కాలము అని అర్థం. ఈ dhanurmasam vratham చేసిన వాళ్ళు, వారు కోరిన కోరికలు నెరవేర్చుకున్న వారు ఎంతోమందిని మన దగ్గరలోనే, మన చుట్టుపక్కలలోనే మనం చూసే ఉంటాం. మన కుటుంబంలో కూడా ఉండే ఉంటారు ఎవరో. అంటే అంత విశిష్టమైనది ఈ dhanurmasa vratham. తప్పనిసరిగా ఒక్కసారి ఆచరించి చూడండి, ఖచ్చితంగా దీని ఒక ప్రతిఫలం మనకు కనిపిస్తుంది. ధనుర్మాసంలోని విష్ణువుని ఒక్కరోజు పూజించినా మనం 1000 సంవత్సరాలు పూజించినంత ఫలితం అనేది మనకు కలుగుతుందట. అంత విశిష్టమైనదట dhanurmasam అంటే. మొదటగా ఈ వ్రతాన్ని ఎవరెవరు పాటించాలి, ఎవరెవరు పాటించడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది అని విషయాన్ని తెలుసుకుందాం. ఈ వ్రతం ముందు రోజుల్లో చాలామంది అనుకునేవారట, పెళ్లి కావాలని స్త్రీలు పాటించడం వల్ల వాళ్ళకి వివాహం జరుగుతుందని, వారు కోరుకున్న వ్యక్తితో వివాహం జరుగుతుందని. అసలు ఈ వ్రతం ఒక విశిష్టత ఏమిటంటే, ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. వివాహం కాలేని స్త్రీ పురుషులు కూడా ఆచరించడం వల్ల వాళ్ళు కోరుకున్న వ్యక్తితో వివాహం కావడమే కాకుండా మంచి భాగస్వామి దొరకడం అనేది చాలా విశేషంగా జరుగుతుందట. అంతేకాకుండా సంతానం లేని దంపతులు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వాళ్ళకి ఉత్తమమైన సంతానం కూడా లభిస్తుందట. అంతేకాదు, మనం ఎన్నో కష్టాలతోటి, కుటుంబ బాధలతోటి మునిగిపోతూ ఉంటాం. అలాంటి వారు కూడా ఈ వ్రతం ఆచరించడం వల్ల కుటుంబ కష్టాల నుంచి బయటపడేవారు కూడా కోకొల్లలట. అంతేకాదు, ఆర్థిక పరంగా మునిగిపోయి చితికిపోయిన వారు ఎన్నో కుటుంబాలు ఉంటాయి. అలాంటి వారు కూడా ఈ వ్రతం వాటి నుంచి బయటపడవచ్చు అని కూడా ఈ వ్రతం ఒక విశిష్టత తెలుపుతుంది. అయితే ఈ dhanurmasa vratham అనేది మనం ఎలా ఆచరించాలి, అలాగే ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాన్ని కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి. కాబట్టి ఈ విషయాలు కూడా తెలుసుకుందాం. మొదటగా dhanurmasam అన్నది ఉత్తరాయణం పుణ్యకాలము, దక్షిణాయనం పుణ్యకాలము కలిపి దేవతల ప్రాతకాలం అంటే బ్రాహ్మముహూర్త సమయం. ఈ బ్రాహ్మముహూర్త సమయంలోని సకల దేవతలందరూ కూడా విష్ణువుని విశేషంగా తులసి దళంతో, మారేడు దళంతో పూజిస్తారట. ఆ సమయంలోని దేవతల బ్రాహ్మముహూర్త కాలంలోని మనం కూడా బ్రహ్మముహూర్త సమయంలో నిద్రలేచి విష్ణుని ఆరాధన చేయడం వల్ల విష్ణు అనుగ్రహం పరిపూర్ణంగా మనకు లభిస్తుందట. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా మన మీద ఉంటుందట. అయితే ఈ పూజ అనేది మనం ఎలా నిర్వహించుకోవాలి అంటే, చాలా కష్టంగా అనిపించిన సులభమైన పూజ అని కూడా చెప్తుంటారు. కొద్ది కష్టంగా అని ఎందుకన్నానంటే dhanurmasam vratham ఆచరించేవారు బ్రాహ్మముహూర్త సమయంలో నిద్ర లేవాలి. అంతేకాకుండా అంత చలిలోని చల్లటి స్నానం చేసి విష్ణు ఆరాధన చేయాలి. అంటే ఇది ఇప్పుడు చెప్పిన నియమం కాదండి, ఎప్పటి నుంచో వస్తున్న నియమం అంట. మనం ఏ విధంగా పాటించగలము అనేది మన వ్యక్తిగతం. ఈ మాసంలో విష్ణువుని మధుసూదనుడిగా పూజిస్తారు. ఈ మాసంలో విష్ణువు శ్రీకృష్ణుడి స్వరూపంగా ఉంటాడు కాబట్టి అతన్ని మారేడు దళంతో పూజించడం అన్నది చాలా విశిష్టమంట. అయితే ఈ మాసంలో పూజ చేసిన తర్వాత స్వామివారికి వెన్నను నైవేద్యంగా పెట్టడం కానీ, పాలు నైవేద్యంగా పెట్టడం కానీ, అలాగే పెరుగును నైవేద్యంగా సమర్పించడం కానీ చేయాలట. అయితే ఈ వ్రతం ఆచరించే వాళ్ళు పాలు, పెరుగు, నెయ్యిను స్వీకరించకుండా నిరాభారకంగా జీవితాన్ని గడపాలట. ఈ నెల రోజుల పాటు భోగం వైపు మొక్కు చూపించకుండా నిరాభారంగా ఉంటూ ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు కోరిన కోరికలు తప్పనిసరిగా ఆ విష్ణువు నెరవేరుస్తాడని పురాణాల్లో వచ్చిన. అయితే ఈ వ్రతం ఆచరించేవారు margasira మాసంలో ఏ నియమాలైతే పాటిస్తారో అవే నియమాలు ఈ మాసాన్ని కూడా వర్తిస్తాయని చెప్తూ ఉంటారు. అయితే మనం పాటించవలసిందల్లా ఇలా తులసి దళంతో, మారేడు దళంతో స్వామివారిని పూజించి నైవేద్యం సమర్పించడం. అయితే dhanurmasam మొదట 15 రోజులు స్వామివారికి ఇష్టమైన చక్కెర పొంగలి, అలాగే పులగన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారట. మిగతా 15 రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారట. ఈ తిరువాయిపై పట్టణం అన్నది, అలాగే ఈ dhanurmasa vratham అన్నది మనమే కాదండి, తిరుమల క్షేత్రంలోనూ కూడా విశేషంగా ఈ నియమాలు పాటిస్తారట. అయితే ఆ కలియుగ వైకుంఠవాసుడైన ఆ శ్రీనివాసుడికి ఈ నెల రోజుల పాటు కూడా తులసి బదులు మారేడు దళంతో సహస్రర్చన చేస్తూ ఉంటారట. అలాగే స్వామివారికి రోజుకొక ప్రాసనం సమర్పిస్తూ పూజ చేస్తూ ఉంటారట. 30 రోజులు కూడా తిరువెప్పై పారాయణం చేసి స్వామివారికి గోదాదేవి తరపున నీరాజనం సమర్పిస్తూ ఉంటారట. అంతేకాదు, మొదట 15 రోజులు కూడా పులగన్నం నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్న బాలలందరికీ పంచిపెడతారట. దీన్ని బాలభోగము అని కూడా చెప్తూ ఉంటారు. ఇదండి dhanurmasam ఒక విశిష్టత. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ ధనుర్మాసాన్ని ఆచరించి ప్రతి ఒక్కరు కూడా వారి కోరికలు తప్పనిసరిగా నెరవేర్చుకోండి. Thank you for watching.